హాయ్ ఆల్, ఈరోజు బ్లాగ్ వచ్చేసి మనం ఉమామహేశ్వరం టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ జరిగిన వింతలు విశేషాలు చూడడమే ఈ బ్లాగ్ అనమాట. బ్లాగ్ మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా ఊరు దగ్గర నుంచి ఈ టెంపుల్ చాలా దగ్గర అండి. ఒక 40 మినిట్స్లో వెళ్ళిపోగలుగుతాం అనమాట. అందుకే ఈరోజు టైం చూసుకొని ఖచ్చితంగా వెళ్ళాలని డిసైడ్ అయ్యి అందుకే వెళ్తున్నాం అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి 2nd సెంచరీకి సంబంధించింది అనమాట. మేము ఈ టెంపుల్లోకి వచ్చి కార్ పార్కింగ్ చేసిన వెంటనే చాలా కోతులు ఉన్నాయండి ఇక్కడ. చూడండి మీరు, చాలా అంటే చాలా కోతులు కనిపిస్తాయి మీకు. చూడండి, ఈ వ్లాగ్ మొత్తం చూడండి. సో ఫైనల్గా మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మెయిన్గా పాప వినాశనం ఉంటుంది. పాప వినాశనం దగ్గర వాటర్ నెత్తిపైన చల్లుకొని మెయిన్ టెంపుల్ దర్శనం చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫైనల్గా మనం పాప వినాశనం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ మెట్లు ఉంటాయి. మెట్ల దగ్గర ఒక పెద్ద చెట్టు ఉంటుందన్నమాట. ఆ చెట్టుకు మీరు ఏదైనా కోరికలు కోరుకొని ఆ కోరుకున్న కోరికను ఒక చిట్టిలో రాసి ఇక్కడ కడితే అవి నెరవేరుతున్నాయి అనేది ఇక్కడ నమ్మకం. అండ్ ఎవరైనా చాలా రోజుల నుంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పి కట్టుకోలేకపోతున్న వాళ్ళు ఇక్కడ రాయి పైన రాయి పేర్చి కోరికలు కోరుకుంటారనమాట. వీళ్ళు కూడా ఈ చెట్టుకి పిల్లలు అవ్వలేదని చెప్పి ఒక తువాల కట్టేసి అందులో ఒక రాయి వేసి ఊపుతున్నారనమాట.
ఏమొద్దు నా కూర్చుని అనేది డాడీది 7184 అకౌంట్ లేదంట కదా.
ఈ వీడియోలో మీకు గృహ కనిపిస్తుంది కదా, ఈ గృహలో నుంచి శ్రీశైలంకి డైరెక్ట్ మార్గం ఉంటుంది అనమాట. అప్పట్లో రాజులు ఇక్కడ నుంచి షార్ట్కట్లో వెళ్ళిపోతుంది అనమాట. ఇక మనం పాప వినాశనం దగ్గరకు వచ్చాము. ఇక్కడ వాటర్ అనేది తీసుకొని శివుడికి అభిషేకం చేయాలన్నమాట. శివుడికి అభిషేకం చేసి అక్కడ ఏదైనా కోరికలు కోరుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని. సో పాప వినాశనం అయిపోయిన తర్వాత మేము ఇలా బయటకు వచ్చి నేచర్ అనేది ఎంజాయ్ చేసినాం. ఒకసారి నేచర్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందంటే మీకు ప్యూరెస్ట్ ఆక్సిజన్ దొరుకుతుంది ఇక్కడ. You should definitely visit this place. మీకు కొండలపై నుంచి మీకు నిరంతరం వాటర్ వస్తూనే ఉంటాయి అన్నమాట. అవి చాలా ప్యూర్, కొన్ని లక్షల కోట్ల వేర్లను టచ్ అవుతూ వస్తుంటాయి ఆ వాటరు. ఇవి తాగితే చాలా మంచిది హెల్త్కి. ఆ కొండలపై నుంచి వచ్చే నీరు డైరెక్ట్ ఈ శివలింగాల పైన పడుతుంటే చూడ్డానికి చాలా బాగుంటుందండి.
వాళ్ళకు బీపీకి, షుగర్కి, దగ్గు, దమ్ము, ఉబ్బసము, ఎలర్జీ అన్ని.
ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి డైరెక్ట్ టెంపుల్లోకి వెళ్ళిపోవడమే ఇంకా.
మీరు కూడా ఎప్పుడైనా టైం చూసుకుని ఈ టెంపుల్ని విజిట్ చేయండి. చాలా మంచి ప్లేస్. You will have. So యాక్చువల్గా మెయిన్ టెంపుల్లోకి అయితే కెమెరాస్ not allowed అండి. అందుకే మీకు లోపల ఏం జరిగిందనేది వీడియో క్లియర్గా పెట్టలేకపోయాను. So that's all for the day. And మీలో ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా అంద.